అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
ఎలాగైతే ఈ విడివడిన జుట్టుతోటి దుఃఖిస్తూ నేను బయలుదేరి పెడుతున్నానో అలాగే శోణితార్ద్రమై ఉన్నది నా వస్త్రం. కానీ రేపు జలార్ద్ర వస్త్రములతోటి తడిగుడ్డలతోటే వస్తారు, ఒళ్ళు తుడుచుకొనైనా తుడుచుకోకుండా కానీ అక్కడ స్నానం చేసి అలా ఇచ్చినటువంటి వాళ్ళు. అలాగే జలార్ద్రములైన వస్త్రములతోటి విరబోసుకున్న జుట్టుతోటి తమ భర్తలు పోతే ఈ కురుకాంతలందరూ ఈ ధృతరాష్ట్ర మహారాజు గారు కోడళ్ళు ఉన్నారే, వీళ్ళు ఆ వేళ అలా దుఃఖిస్తారు అని శాపనార్థాలు పెడుతూ ఆవిడ గారు బయలుదేరి వెళ్ళింది. అలా అనేసేసింది అన్నాడు. వాక్యం అబ్రవీత్, ఇలాగ ద్రౌపది అంది అన్నాడు. ఇంతవరకు ఓపిక పట్టింది కానీ ఇలా వెళ్ళొచ్చేటప్పుడు ధౌమ్యుల వారు ఏమిటి అంటే ఈ పదమూడు సంవత్సరాలు అయిన తర్వాత పద్నాలుగో సంవత్సరంలో వీళ్ళందరూ ఎలాగా పోక తప్పదు. అప్పుడు ఇదిగో ఈ దర్భలు ఇవి పుచ్చుకుని వీళ్ళకి ఈ విధంగా జరిపిస్తాను నేను దగ్గర కూర్చుని అని ఆ వేళ చదివే మంత్రాలు ఈ వేళ చదువుతూ బయలుదేరి వెళ్ళాడు ఆయన. ఉక్తవా ఆయన కూడా పైకి అనేసేట, ఆయనకేం భయం. అందుకని ఆ మంత్రములు చదువుతూ ధౌమ్యుల వారు బయలుదేరి వెళ్ళారు. ఇక ఊళ్ళో వాళ్ళందరూ ధృతరాష్ట్ర మహారాజు వీళ్ళు ఎలా వెళ్ళారు అని అడిగాడు మొదట. అలా ఎందుకు వెళ్ళారు అన్నాడు. అడిగిన దానికి సమాధానం చెప్పి వదిలేసినా వదిలేస్తే విదురుడు ఎందుకు అవుతాడు? వాడికి బుద్ధి వచ్చేటట్టుగా చెప్పాలి. అందుకోసమని మరికొన్ని కూడా చెప్పాడు. ఇది ఎందుకు చెప్తావయ్యా ఇవన్నీ కూడా ఎందుకు అనంటే, సోదికి వెళ్ళినప్పుడు మనం ఏది అడిగితే అది ఒక్కటే చెప్పొచ్చు ఊరు కోరుట వాళ్ళు, ఇంకా మిగతా కూడా చెబుతారు. వీడు సోది అడిగినట్టుగా అడిగాడు. సూది పోయిందని సోదికి పెడితే ఇంకా ఏమేమి ఉన్నాయో అన్ని కూడా చెప్పారట ఆ సోది చెప్పేటటువంటి వాళ్ళు. అలాగా ధృతరాష్ట్రుడు పాండవులు అలా ఎందుకు వెళ్ళారు అంటే అంతతోటి చెప్పకుండా మిగిలిన విషయాలు కూడా చెప్పడమే. అయ్యా ఊళ్ళో వాళ్ళు అందరూ అన్నారు ధృతరాష్ట్ర మహారాజా అన్నారు. ఏమంటారు వాళ్ళు? వీళ్ళని తిట్టిపోస్తారు. ఆ తిట్లు అన్నీ చెబుతున్నాడు. ఊళ్ళో వాళ్ళు ఏమని తిట్టారో చెప్తున్నాడు. హాహా గచ్చంతి నో నాథాహ సమవేక్ష్యధ్వమీదృశం అహో ధిక్కురు వృద్ధానాం బాలానామివ చేష్టితం. అయ్యో మన ప్రభువులు, మన సంరక్షకులు వీళ్ళు వెళ్ళిపోతున్నారు. ఎందుకు వీళ్ళకి వచ్చిన ఏళ్ళు ఎవరికి వచ్చాయి? కురువృద్ధానం వీళ్ళకి వచ్చిన ఏళ్ళు ఎవరికి వచ్చాయి? చిచి, చిన్నపిల్లలు కూడా మూర్ఖులు కూడా ఇలా వ్యవహరించరు. వాళ్ళని అలాగే అడవులకు పంపిస్తారా? ద్రౌపదికి ఇలా అవమానం చేస్తారా? రాష్ట్రం నుంచి వీళ్ళని ఇలా పంపిస్తారా? వాళ్ళు కాదు, ఇప్పుడు దిక్కులేని వాళ్ళు అయింది. వాళ్ళకేం ఏనుగు ఎక్కడున్నా విలువైంది. అనాథాస్మ భయం సర్వే వియుక్తాహ పాండునందనై. పాండు మహారాజు గారు కుమారులు లేనందువల్ల మనమే దిక్కు లేని వాళ్ళం అయిపోయాం. ఇప్పుడు మనం ఎవరి పాలయ్యాం? దుర్వినీతేషు, ఏమాత్రం నీతి లేనటువంటి వాళ్ళు, అందులో దుష్టనీతి ఉన్నవాళ్ళు. లుబ్ధేషు, వీళ్ళకి సొమ్ము తప్పవిడిచి ఇంకా అది ఎలా వస్తుందో వీళ్ళకి ఇంకా అక్కర్లేదు, అలాంటి పరమ లుబ్ధులు. ఆ ప్రీతి కౌరవేషున, ఏంటి ఇంక వీళ్ళ మొహమాటం మనకేమిటి, వీళ్ళ మీద ఎవరికి ఇష్టం ఉంటుంది అని ఇలా తిడుతున్నారయ్యా మిమ్మల్ని అందరూను, జనం అందరూను. ఏవంతేషు నరాగ్రేషు నిరియత్సు, ఇంకా అలా వీళ్ళు జనం ఇలా తిడుతూ ఉంటే పైనుంచి పిడుగులు పడ్డాయి ఏకంగాను. మరి రాహుగ్రస్తమైన సూర్యగ్రహణం వస్తే చీకటి ఎలా వస్తుందో అలా వ్యాపించింది ఏకంగాను. ఉలకలు పడ్డాయి పైనుంచి. ఇక రకరకములైన గ్రద్దలు, గుడ్లగూబలు మొదలైనవి పూయటం ప్రారంభించాయి. దేవాలయాల మీద, చైత్య వృక్షాల మీద, ఇలాంటి వాటి మీద వ్రాలి అవి కూస్తున్నాయి. ఇదంతా చూస్తే ఈ మహోత్పాతములనుకో ధృతరాష్ట్ర మహారాజా భరతానాం అభావాయ రాజన్ దుర్మంత్రితే తవ. ఈ మాట ఇప్పుడు మొట్టమొదటిసారి విదురుడు అన్నాడు. నీ దుర్మంత్రము వల్ల, నీ దురాలోచన వల్ల ఇవన్నీ కూడా జరిగాయి. దీని ఫలితం ఏమిటయ్యా అంటే భరతానాం అభావాయ, ఇక భరత వంశానికి చెందిన వాళ్ళు వాళ్ళు మిగలాలి తప్పడిచి ఇక వీళ్ళెవళ్ళు మాత్రం మిగలరు. ఇక పాండవులు తప్పడిచి ఇక్కడ వాళ్ళు మిగలరు.
అని విదురుడు చివాట్లు పెట్టేటప్పటికీ పూర్తయింది. ఇది విన్నాడు ధృతరాష్ట్రుడు చెవులతోటి. నారదుడు లేచేటండి అక్కడి నుంచి. అప్పటిదాకా ఆయన కూడా అక్కడే ఉన్నాడు చూస్తూను. ఆయన తెలుసు కదా, మొట్టమొదట మనసులో అగ్రపూజ చెయ్యాలని భీష్ముడు అనకుండగానే రాజసూయాగం అయింది. రాజులందరూ కూర్చుని ఉన్నారు. వాళ్ళందరి వైపు చూసి అయ్యయ్యో పాపం పద్నాలుగేళ్లు పోతే పదమూడేళ్లు పోతే వీళ్ళలో ఒక్కడు ఉండడు కదా అని జాలి పడుతున్నట్టు ఆయన గారు. అంతలో భీష్ముడేమో అగ్రపూజ చేయరా అబ్బాయి అని చెప్పాడు. అక్కడ అంకురారోపణం అక్కడ జరిగింది. అది ఎలాగైనా పోనీ, ఒకవేళ దీనికి ఏమైనా విఘ్నం వస్తుందేమో, దుర్యోధనుడికి ఎవరైనా బుద్ధి చెబుతారేమో, దేవకార్యం జరగాల్సిందని దాని నారదుడికి బాగా తెలుసు. అందుకని ఆయన అన్నట్ట సభలో మధ్య నుంచి లేచి నుంచుని, ఆయన లేచేటప్పటికి మిగతా మహర్షులు అందరూ కూడా లేచేట, చిజీ ఇక్కడ మనం ఉండడం ఎందుకు అని చెప్పి. నారదుడు ఎప్పుడు అంత కఠినంగా మాట్లాడట. ఆయన అన్నట్ట, ఇతశ్చతుర్దశే వర్షే, ఈ తర్వాత పద్నాలుగో సంవత్సరం ప్రవేశించాక వినంక్ష్యంతి ఇహ కౌరవాహ, ఈ కౌరవులందరూ కూడా నాశనం అయిపోతారు, వీళ్ళు వీళ్ళు ఉండేవాళ్ళు కాదు. దీనికి కారణం దుర్యోధనాపరాధేనా, ఇదిగో దుర్యోధనుడు చేసిన ఈ అపరాధం, భీమార్జునుల బలం, దాంతో అందరూ పోతారు అన్నాడు. అంతే, ఆకాశానికి ఎగిరిపోయాడు ఆయన. ఆయనతో పాటు మిగతా మహర్షులందరూ కూడా బయలుదేరి వెళ్ళిపోయారు. ఇక దుర్యోధనుడు, కర్ణుడు, శకుని, దుశ్శాసనుడు వీళ్ళున్నారే, వాళ్ళకు కూడా కంగారు పుట్టింది. నారదుడు కూడా ఇలాగనడము, వీటికి ఇతడు చెప్పడము, ఎంత వద్దనేవాడికైనా నాస్తికుడికైనా కానీ తానేదో అతి ముఖ్యం అనుకున్న పని మీద పెడుతుంటే ఎవరన్నా తుమ్మాడు అనుకోండి, ఈ వెధవ తుమ్ములన్నీ ఇప్పుడే రావాలా అంటాడు వాడు. మిగతావన్నీ ఏవి ఒప్పుకోడు, కానీ తన ముఖ్యమైన పని మీద వెళ్ళేటప్పుడు తుమ్మితే మాత్రం వాడికి కష్టం వేస్తుంది. అంటే అవతల పని మీద ఉండేటటువంటి ఆసక్తి కొలది ఈ మిగిలిన తనకు ఉన్నటువంటి ఈ నమ్మకాలు గిమ్మకాలు అన్నీ కూడా పోతాయి. నిజానికి శకునములు సూచకములు కాని జనకములు కావవి. శకునము ఎవరో మనకి శకునం వచ్చినందువల్ల అనుకూలం కావలసిన పని ప్రతికూలం కాదు. కానీ నువ్వు అనుకూలం అవుతుందని అనుకుంటున్నావేమో, అది ప్రతికూలం అవుతుంది సుమా అని ముందరే మనకు అది సూచిస్తున్నది అంతే. అంతే తప్పడిచి ఇది ప్ర ప్రతికూలముగా చెయ్యదు ఇది. లేకపోతే అక్కడే తయారైనటువంటిది ఇక్కడ మార్పు ఎలా వస్తుంది, ఇక్కడ వీడు ఎవరో ఏదో వచ్చాడు కదా అని చెప్పని నిజానికి వాటి ఉద్దేశం అంతటిదే. కానీ అంత స్థిమితంగా ఇతరుల కోసం చెప్పడం అయితే ఉపన్యాసం చెప్పవచ్చును, కానీ తన అతి ముఖ్యమైన పనికి వెళ్ళేటప్పుడు దుశ్శకునం ఏదైనా వచ్చింది అంటే ఇంత స్థిమితంగా మనిషి ఆలోచిస్తాడా, నానా కంగారు పడతాడు. ఇదిగో దుర్యోధనుడికి కూడా ఇలా కంగారు పుట్టి దుష్ట చతుష్టయం వెళ్ళి ద్రోణాచార్యుల వారి చుట్టూ మూగారు. ఇది చాలా భీష్ముడి దగ్గరికి వెళితే ఇంకా తిడతాడు. అక్కడ ఉన్న తమాషా అది. భీష్ముడేమో అందరికీ ఇద్దరిని సమానంగా, ఈ నిజానికి ఈయన గురువు గారు ఈయన సమంగానే చూసేవాడు అయినప్పటికీ కూడా భీష్ముల వారి దగ్గరికంటే ద్రోణుల వారి దగ్గరికి వెళ్ళడంలో వీళ్ళకి కారణం ఉంది. ఆ కారణం ఏమిటో కూడా ముందర ద్రోణాచార్యుడి నోటి నుంచే వస్తుంది కనుక మనం చెప్పక్కర్లేదు. మునిగిపోతున్నాం ఇప్పుడు. ఈ మునిగిపోయే వాళ్ళకి లంకలాగా మనకు కొంచెం ఆధారం కావలసిన వాడు ద్రోణాచార్యుడే అని వీళ్ళకి అనిపించి ద్రోణుడి దగ్గరికి వెళ్ళారు. వెళ్ళేటప్పటికీ ద్రోణాచార్యుల వారు వీళ్ళ మీదైతే కొంచెము జాలి అయితే ఉన్నది, కానీ విషయంలో మాత్రం చచ్చట్టే పెట్టాడు. సరే చస్తే చచ్చారులే అంటాడు తప్ప విడిచి మీరు చావరు అని అనడు. అది ద్రోణాచార్యుల్లో ఉన్నటువంటి విధి, అంతతో విద్య. అందుకని అలాగే అన్నట్టు ఆయన దుశ్శాసనుణ్ణి కర్ణుణ్ణి వీళ్ళందరినీ చూచి అన్నాడు, అవధ్యాన్ పాండవాన్ ప్రాహు దేవపుత్రాన్ ద్విజాతయ. అబ్బాయి మీరు కానుకోవటం లేదు, ఇది శతశృంగ పర్వతం నుంచి వచ్చినటువంటి బ్రాహ్మణుల దగ్గర నుంచి మహర్షుల దగ్గర నుంచి ఇంక ఎప్పుడు ఎవరు ఏ మహర్షులు ఏ బ్రాహ్మణులు వాళ్ళ జాతకాల గురించి చెప్పవలసి వచ్చినా వీళ్ళు అవధ్యులు అనే చెబుతాం, వీళ్ళు ఒకళ్ళ చేతుల్లో మరణించే వాళ్ళు కారు అనే మాట ప్రతివాడు చెబుతున్నారు. పోనీ ఎవడైనా సందేహం చెబితే ఆయన ఇలా అన్నాడు కదా అని చెప్పని అనుకోవచ్చు. దానికి తోడు వీళ్ళు దేవపుత్రులు, వీళ్ళు దేవతలకు సాక్షాత్తు కుమారులు. ఎవరు ప్రముఖ దేవతలో దేవేంద్రుడు కుమారుడు ఒకడు, యముని కుమారుడు ఒకడు, వాయువు కుమారుడు ఒకడు. దేవతలకు అందరికీ కూడా ఒళ్ళు వెచ్చబడితే వైద్యం చేయాల్సినటువంటి అశ్విని దేవతల కుమారులు ఇద్దరు. అంటే ప్రతివాడు ఎవడి రికమెండేషన్ విన్నా వినకపోయినా డాక్టర్ గారి రికమెండేషన్ వింటారు. ఎందుకంటే రేపు పొద్దున ఏ మాత్ర వేయబోయి ఏ మాత్ర వేస్తాడు, సమయానికి వేయవు. అంచేత ఆయుష్ కోరేవాడు ఎవడు వైద్యుడితోటి తగువు పెట్టుకోకూడదు అని సంస్కృతంలో ఒక సామెత ఉంది ప్రత్యేకించి. ఆయుష్ కోరేవాడు వైద్యుడితోటి తగువు పెట్టుకోకూడదు అని. ఇంతకు దేవ వైద్యులకు పుత్రులు వీళ్ళిద్దరును, నకుల సహదేవులు. అంటే వాళ్ళు చెప్పిన మాట మిగతా దేవతలందరూ వినాలి. కనుక దేవపుత్రాన్ వాళ్ళు అవధ్యులు అని అందరూ కూడా మొదటి నుంచి చెబుతున్నారు. అయితే నా పని ఇప్పుడు మరి అయితే మరి ఏమంటారు, ఇక మేము మీరే శరణం అంటున్నాం. నా లక్షణం ఏంటంటే శరణం ప్రాప్తాను వర్తమానం యథావరం. మీరు నా నా శరణం వేడారు కనుక అయ్యా మీరే రక్షించాలి అన్నారు. అందులో ఉన్నది ఈయన ఎక్కడ వెళ్ళిపోతాడో, పాండవులు వెళ్ళారు, ఇలా వెళ్ళారు, జనం అందరూ తిడుతున్నారు, అశ్వత్థామ మన రథాలు కూడా సిద్ధం చేయి, మనము పాండవుల చోటికే వెళ్ళిపోదామని అంటాడేమో, అందువల్ల గురువు గారు మీరే మమ్మల్ని కాపాడాలి, మేము ఆపదల్లో చిక్కుకున్నామని వీళ్ళు కాళ్ళు పట్టుకున్నారు. తెలివిగాని వీళ్ళు చేసిన పని.
శరణం వేడినటువంటి వాడిని శక్తి ఉన్నంత వరకు రక్షించే లక్షణం ఒకటి నాలో ఉంది. మీరు నా శరణం వేడారు గనుక నేను మీ సంగతి నేను చూస్తానులే అన్నాడు ఈ పిచ్చి బ్రాహ్మణుడు. ఇది ఈయనలో ఉన్నట్టు వాళ్ళు కాళ్ళు అట్టుకున్నారట. వాళ్ళదంతా ధర్మం అని తెలిసినా, వాళ్ళు మరణించే వాళ్ళు కారని తెలిసినా వాళ్ళకి వ్యతిరేకంగా పోరాడతాను అంటున్నాడు పాపం. ఎందుకనంటే వీళ్ళు కాళ్ళు అట్టుకున్నారు మొదటి పాయింట్. ఇంకా మిగతా సంగతులు కూడా ఉన్నాయనుకోండి, అవి కూడా చెబుతాడు. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.